హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. సో అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అయితే కానీ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. 20 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి పేర్కొని ఉండే మంగు అనేది ఈజీగా పోతుంది. తప్పకుండా ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి. ఒక మంచి పవర్ఫుల్ అయిన రెమెడీ అండి మంగు పోవటానికి. రామబాణం వల్ల పనిచేస్తుంది ఈ రెమెడీ అయితే కనుక. సో ఇంకెందుకు లేట్ చేయటం, ఈ రెమెడీ ఏంటి అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఇక్కడ నేనైతే కనుక ఒక్క స్పూన్ అయితే కనుక చింత గింజలు అయితే తీసుకున్నానండి. చింత గింజలతో మనం మంగు ఎలా పోగొట్టుకోవచ్చు అనేది మీకు డౌట్ ఉంటుంది. సో మంగు అనేది ఈజీగా పోతుందండి. 3 రోజుల్లోనే మీకు చేంజ్ అనేది కనపడుతుంది. సో 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, ఇంకా ఎక్కువ సంవత్సరాల నుంచి కూడా పేర్కొని ఉండే మంగు అనేది ఈజీగా పోతుంది. అలాగే ముఖం అనేది తెల్లగా కాంతివంగా మెరిసిపోతుంది. సో ఒక్క స్పూను చింతగింజలు తీసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకుంటే కిచెన్ రోల్ ఉంటుంది కదా, ఈ మాదిరిగా ఇనుముదైనా తీసుకోండి, లేదంటే మామూలుగా మనకు రోల్ అనేది ఉంటుంది కదా, అదైనా తీసుకొని ఒక్కొక్కటి వేసుకుంటా దంచుకోవాలి. సో ఈజీగా మెదుగుతాయండి, కొంచెం టైం పడుతుంది కానీ మనం పౌడర్ లాగా చేసుకోవాలి. లేదంటే కొంచెం ఈ మాదిరిగా ఒక్కలొక్కలుగా దంచేసుకొని మిక్సీ అయినా పట్టుకోవచ్చు. సో ఈ మాదిరిగా అయినా మనకు ఎక్కువ టైం లేకుండా ఈజీగా అయిపోతుంది. మనం మళ్ళీ మిక్సీ పట్టుకోవాలా, మళ్ళీ మనము జల్లెడ పట్టుకోవాలి కాబట్టి ఎక్కువ టైం పడుతుంది. ఈ మాదిరిగా దంచుకున్నారంటే ఈజీగా అవుతుంది. ఇక్కడ చూడండి మెదిగిపోయింది. ఈ మాదిరిగా అయితే దంచుకోవాలి. ఒక 5 మినిట్స్ పడుతుందండి మనకు చింతపిచ్చులు అన్నీ కూడా ఈ మాదిరిగా మనకు మెత్తగా అవ్వటానికి. సో కొంచెం టైం పడుతుంది, పర్లేదు. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైతే మంగుతో బాధపడతా ఉన్నారో వాళ్ళకైతే కన్నా ఒక మంచి సొల్యూషన్ అని చెప్తాను నేనైతే కన్నా. అంత మంచి పవర్ఫుల్ అయిన ఇంగ్రీడియంట్స్ నేను కూడా ట్రై చేసినానండి. సో నాకు కూడా మంగు అనేది ఎక్కువ ఉండింది, పోయిందనమాట. సో మొత్తం కూడా దంచేసుకున్నాక మనము ఈ మాదిరిగా అయితే జల్లెడ పట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని చిన్న జల్లెడ కానీ లేదంటే ఈ మాదిరిగా ఫిల్టర్ కానీ తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. మనకు కొద్దిగానే సరిపోతుందండి, ఎక్కువ ఏమో అవసరం లేదు. ఒక్క స్పూన్ కానీ లేదంటే ఒక అర్ధ స్పూన్ వచ్చేంత పౌడర్ అనేది తీసుకోవాలి. చింతపిచ్చులు పౌడర్, చింతపిచ్చులు అందరికీ అందుబాటులోనే ఉంటాయి. ఒకవేళ మీకు లేదంటే కనుక చింతపిచ్చులు, సో ఇంట్లోకి మనం చింతపండు తెచ్చుకుంటాం కదా, ఆ చింతపండులు అయితే అక్కడక్కడ చింతపిచ్చులు ఉంటాయి.
తీసుకొని ఈ మాదిరిగా అయితే పౌడర్ అనేది చేసుకొని తీసుకోవాలి. ఇక్కడైతే కన్నా నాకు ఒక అర్ధ స్పూను పౌడర్ అయితే వచ్చింది. సో నేను దాదాపుగా చింతపిచ్చులు వచ్చేసి ఒక 20 అయితే తీసుకున్నానండి. సో ఈ మాదిరిగా 20 చింతపిచ్చులు దంచుకుంటే అర్ధ స్పూన్ అయితే పౌడర్ అయితే వచ్చింది. ఇందులో అయితే కన్నా ఒకటి విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కన్నా ఒక్క 2 డ్రాపులు కోకోనట్ ఆయిల్ కానీ, లేదంటే బాదాం ఆయిల్ కానీ, లేదంటే ఆలివ్ ఆయిల్ కానీ, మీకు అందుబాటులో ఏ ఆయిల్ ఉంటుందో ఆయిల్ వచ్చేసి ఒక్క 2 డ్రాపులు అనేది వేసుకోండి. ఇక్కడ విటమిన్ ఈ క్యాప్సుల్ వేసేసినాక రోజ్ వాటర్ అనేది ఫస్ట్ ఒక్క స్పూన్ వేసుకొని మిక్సింగ్ అనేది చేసుకోవాలి. మీరు రోజ్ వాటర్కి బదులు పచ్చి పాలు కూడా వేసుకోవచ్చునండి. కొంతమందికి పాలు అనేది సూట్ అవ్వవు కాబట్టి రోజ్ వాటర్ అనేది వేసుకోండి. రోజ్ వాటర్ కూడా వేసేసుకున్నాక ఒక్క కాల్ టీ స్పూన్ అంతా బియ్యపిండి కూడా వేసుకొని ఈ మాదిరిగా కలిదిప్పుకోవాలి. బియ్యపిండి వేసినాక మనకు ఇంకా కొంచెం అయితే గట్టిగా ఉంటుంది. సో ఇంకా కొద్దిగా ఒక్క కాల్ టీ స్పూన్ కానీ లేదంటే ఒక్క స్పూన్ కానీ రోజ్ వాటర్ వేసుకొని ఈ మాదిరిగా కలుపుకోండి. ఒకేసారి వేసుకుంటే పతలాగా అయిపోతుంది, అందుకని ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకుంటా నేను మిక్సింగ్ అనేది చేసుకుంటా ఉన్నాను. సో మనం కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సింగ్ చేసుకున్నామంటే మనకు క్వాంటిటీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒకేసారి వేసేసినామంటే పతలాగా అయిపోతుంది, మనం ముఖానికి అప్లై చేసినప్పుడు నిలబడదనమాట. సో అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసుకోండి. కొంతమందికి రోజ్ వాటర్ అనేది పడదు. రోజ్ వాటర్ పడినోళ్ళు పాలైనా వాడుకోండి. పాలు కూడా పడకపోతే కనుక స్కిన్కు నార్మల్ వాటర్తో అయినా మిక్సింగ్ అనేది చేసుకోండి, ఏం పర్లేదు. సో మనకు రోజ్ వాటర్ కానీ మిల్క్ కానీ వేసినామంటే మన స్కిన్ ఇంకా రెట్టింపుగా షైనీగా వచ్చిందనమాట. అందుకు రోజ్ వాటర్ కానీ మిల్క్ కానీ వేసుకోండి. సో ఈ మాదిరిగా ఉంటలు లేకుండా కలిపేసుకొని ఇప్పుడు మనం ముఖం పైన అనేది మంగు ఎక్కువ ఎక్కడ ఉందో అక్కడ అనేది అప్లై చేసుకోవచ్చు, లేదంటే ముఖం అంతా కూడా అప్లై చేసుకోవచ్చునండి. సో మంగుకే కాదండి, మన ముఖం తెల్లగా రావటానికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. సో మంచి ప్రోటీన్ అయితే ఉంటుంది ఇందులో అయితే కనుక చింతపిచ్చుల్లో. సో మీరు ఓన్లీ మాకు మంగు పోవాలనుకుంటే కనుక ఈ మాదిరిగా వీడియోలో చూపించే మాదిరిగా మంగుకు మాత్రమే అప్లై చేసుకోండి. మంగు ముఖం పైన ఉండే నల్లదనం పోవాలనుకుంటే ముఖమంతా అప్లై చేసుకోండి. లేదంటే కనుక మోక చేతులు, మోకాళ్ళు లేదా చంకల్లో నల్లగా అనేది పేర్కొని ఉంటుంది. సో మీరు అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చునండి, ఈజీగా నల్లదనం అనేది పోతుంది. సో మనకు మంగు అనేది పేర్కొని ఉంటుందండి. మంగుకైతే కనుక రామబాణం వల్ల పనిచేస్తుంది. అలాగే మన ముఖం తెల్లగా రావటానికి సూపర్గా వర్క్ అవుతుంది. మనం పార్లర్కి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేస్తూ ఉంటాము. మన కిచెన్లో ఉండే చింతపండులో ఉండే గింజలతో మనం ముఖం అనేది తెల్లగా మార్చుకోవచ్చు. అలాగే మంగు అనేది ఈజీగా పోగొట్టుకోవచ్చు. అంత మంచి పవర్ఫుల్ అయిన చింతపిచ్చులు అందరికీ అందుబాటులో ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ మాదిరిగా అప్లై చేసినాక ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసేసుకొని ఒక 20 మినిట్స్ అలాగే వదిలేసి, ఇక్కడ చూడండి ఈ మాదిరిగా రుద్దుతూ ఉంటేనే మొఖం అయితే తెల్లగా వచ్చింది, సూపర్గా వర్క్ అవుతుంది. సో నేను ఇక్కడైతే కన్నా ఒక్క 20 మినిట్స్ తర్వాత వాష్ చేసేసినాను. చూడండి ఎంత బాగొచ్చిందో. సో నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలండి, సోప్ అయితే అస్సలు వేయకూడదు. 2 గంటల తర్వాత సోప్ అనేది యూజ్ చేయాలి మన ముఖానికి అయితే కన్నా. ఈ రెమెడీ మన ముఖానికి అప్లై చేసినాక 2 గంటలు మనము సోప్ అనేది అప్లై చేయకూడదు మన ముఖానికి అయితే కనుక. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, అలాగే మంచి షైనీగా ఉంది. మంగు కూడా ఈజీగా పోతుంది. మీరు గమనించినారా లేదో, నా ముఖం పైన అక్కడక్కడ నల్ల మచ్చలు అనేది ఉంది కదా, అది మంగు అండి. సో నాకు కూడా విపరీతంగా ఉన్నది మంగు అయితే కనుక. నేను ఈ రెమెడీ ట్రై చేసినాకనే నా ముఖం పైన ఉండే మంగు అనేది ఈజీగా పోయింది. నా ముఖం ఎంత కాంతివంగా తెల్లగా మెరిసిపోతుందంటే నేను ఈ రెమెడీ అయితే ట్రై చేసినానండి. సో నాకు యూస్ఫుల్ అయింది కదా, మన సబ్స్క్రైబ్ కూడా యూస్ఫుల్ అవుతుందని ఈరోజైతే ఈ వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.